శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని ఈ 6 రాసుల వారు రేపటి నుండి డబ్బులు లెక్క పెట్టలేక అలసిపోతారు. ఎందుకంటే జూన్ 11వ తేదీన ఎంతో శక్తివంతమైన, ఎంతో విశేషవంతమైన జ్యేష్ఠ పౌర్ణమి. ఈ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఇక ఈ ఏరువాక పౌర్ణమి రోజున గోచారంలో ఎన్నో మహాయోగాలు అనేవి సిద్ధించబోతున్నాయి. అందులో ముఖ్యమైన మహాయోగం మహాలక్ష్మి యోగం ఈ రోజున ఏర్పడబోతుంది. ఇక ఈ మహాలక్ష్మి యోగం నుంచి కూడా రాశి చక్రంలోని ఈ 6 రాసుల వారు లక్ష్మీ కుబేరులుగా అవ్వబోతున్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2025వ సంవత్సరం జూన్ 11వ తేదీన బుధవారం రోజున జ్యేష్ఠ పౌర్ణమి అంటే ఏరువాక పౌర్ణమి రోజున అద్భుతంగా మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఇక ఈ 6 రాసుల జాతకుల అదృష్టం ఒక వెలుగు వెలుగబోనున్నది. ఇక రేపటి నుండి కూడా ఈ రాసుల వారి ఇంట్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టబోతున్నది. దీని కారణంగా ఈ 6 రాసుల వారి యొక్క కష్టాలు, బాధలు పూర్తిగా తొలగిపోనున్నాయి. వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక వీరి ఇంట్లో ఆనందం తాండవిస్తుంది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు అయ్యేటటువంటి ఆ 6 రాసుల వారు ఎవరు? ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈరోజు ఏరువాక పౌర్ణమి రోజు నుండి ఏర్పడేటటువంటి మహాలక్ష్మి యోగం వలన కోటేశ్వర్లు, లక్ష్మీ కుబేర్లు అవ్వబోతున్న 6 రాసుల వారి గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఈ వీడియోకి మాత్రం మహాలక్ష్మి నమః అనే కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. అదృష్టవంతులు, భాగ్యవంతుల గురించి ఈ జూన్ 11వ తేదీన ఏరువాక పౌర్ణమి రోజున ఏర్పడేటటువంటి మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీ కుబేరు అవ్వబోతున్న ఈ 6 రాసుల జాతకులు తులదూగిపోతారు. ఇక వీరు చేస్తున్న అన్ని పనులు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అన్ని అవసరాలకు డబ్బులతో ముడిపడి ఉంటుంది. దీని కారణంగా ప్రతి ఒక్కరి దగ్గర అన్ని అవసరాలకు సరిపడేటటువంటి డబ్బులు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. డబ్బులు లేకపోతే కుటుంబంలో కష్టాలు, బాధలు మొదలై ఆనందం, సంతోషం దూరమైపోతుంది. పేదరికాన్ని అనుభవిస్తారు. ఒకవేళ మీ దగ్గర అధికమైన డబ్బులు ఉంటే గనక మీ ఇంట్లో, మీ కుటుంబంలో ఆనందం, సంతోషం తాండవిస్తుంది. ఇక మీ యొక్క అన్ని రకాల పనులు పూర్తవుతాయి. డబ్బు సంపాదించడానికి చాలామంది కష్టపడుతూ ఉంటారు. కొంతమంది తక్కువ సమయంలో అతి సులభంగా డబ్బులు సంపాదించాలి అని అనుకుంటారు. ఇలా అనుకునే వారికి డబ్బులు ఎంత తొందరగా వస్తాయో అంతే తొందరగా దూరమైపోతాయి. అందుకే అంటారు, డబ్బులను సంపాదించాలంటే ఎంతో కొంత కష్టపడాలి, అలాగే సక్రమంగా డబ్బులను సంపాదించాలని. ఆ డబ్బులే మనకు అన్ని విధాలుగా మన అవసరాలను పూర్తిగా తీరుస్తాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ధనం యొక్క దేవత అని అంటారు. అదేవిధంగా ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఎవరి మీద కనుక ఉంటే వారి జీవితం సంతోషంతో నిండి ఉంటుంది. ఇక ఇది మనందరికీ తెలుసు, ఈ ప్రపంచంలో అందరి అదృష్టం ఒకే విధంగా ఉండదని. ధనవంతుడు పేదవాడు అనేది వారు పడేటటువంటి కష్టం, శ్రమ మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ పేదవాడిగా పుట్టిన అతని కష్టంతో ధనవంతుడిగా మారవచ్చు. ఇక గోచారంలో గ్రహాల యొక్క పరివర్తన కారణంగా కొన్ని రాసుల వారిపైన సకారాత్మక, అలాగే కొన్ని రాసుల వారిపైన నకారాత్మక ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక అద్భుతమైన సంయోగం అనేది జూన్ 11వ తేదీన ఈ జ్యేష్ఠ పౌర్ణమి అంటే ఈ ఏర్వాక పౌర్ణమి రోజున ఏర్పడబోతుంది. ఆ ధనలక్ష్మీదేవి 6 రాసుల వారిపైన అధికంగా ప్రసన్నం కాబోతూ ఉంది. ఇక ఈ రాసుల వారి యొక్క జీవితాలను ఆ ధనలక్ష్మీదేవి ప్రకాశింప చేయనున్నది. మీ యొక్క మనోవాంఛలు నెరవేరబోతున్నాయి. ఆ మహాలక్ష్మీ దేవి యొక్క కృపా కటాక్షాలతో మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక ఈ 6 రాసుల వారి ఇంట్లోకి స్వయంగా ధనలక్ష్మీదేవి కాలు పెట్టబోతుంది. మీ యొక్క జీవితాల్లో సంతోషాలు రాబోతూ ఉన్నాయి. మరి తెలుసుకుందాం, రేపటి నుండి కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో లక్ష్మీ కుబేరులు ధనవంతులు అయ్యేటటువంటి రాసుల వారిలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగుపోతున్నది. స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీ పైన అధికంగా కురిపించబోతున్నది. మీకు అపారమైన సంపదలు కలగబోతున్నాయి. దీని కారణంగా సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక ఉద్యోగాలు లేని వారికి కొత్త కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు అందుతాయి, జీతాలు పెరుగుతాయి. ధనలక్ష్మీదేవి కృప వలన ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి. మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. గతంలో వ్యాపారంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. మీ వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. ఇది వరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాలలో అద్భుతంగా సక్సెస్ అనేది ఉంటుంది. ఇక మీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పూలు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక రేపటి నుండి కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో లక్ష్మీ కుబేరులుగా అవ్వబోతున్న రెండవ రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఈ జూన్ 11వ తేదీన ఏర్పడేటువంటి మహాలక్ష్మి యోగం కారణంగా మీ యొక్క అలమార డబ్బులతో నిండిపోతుందండి. ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీ అదృష్టం భాగ్యంలో వృద్ధి ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇది వరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అధికమైన ధనాదాయం లభిస్తుంది.
వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అన్ని వైపుల నుండి ఆదాయం లభిస్తుంది. ఇక విద్యార్థులకు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలని కలలు కంటున్న వారికి వారి కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన కన్యారాశి వారు కోటీశ్వరులు అవుతారు. ఇక రేపటి నుండి కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్న మూడవ రాశి వృషభ రాశి. ఇక వృషభ రాశి జాతకులకు రేపటి నుండి కూడా మీ అదృష్టం ఒక వెలుగు వెలుగుబోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపారమైన కృపా కటాక్షాలు మీకు కలగబోతున్నాయి. దీనితో పాటుగా ఎన్నో అద్భుతమైన మార్పులు మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయి. దేవి లక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి మీకు ధనాదాయం లభిస్తుంది. మీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అదృష్టం మీ ఇంటి తలుపులు తట్టబోతుంది. విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు. పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. గతంలో ఆగిపోయినా ఇక మేము చేయలేము అని అనుకున్న పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. సమాజంలో మీకంటూ ఒక పేరు ప్రఖ్యాతలు విలువ లభిస్తుంది. ఇంట్లో సుఖ సంతోషాల వాతావరణం నిండి ఉంటుంది. అదేవిధంగా రేపటి నుండి కూడా మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్న నాలుగవ రాశి సింహరాశి. ఇక సింహరాశి జాతకులకు మీ యొక్క అదృష్టం వెలుగుబోతుంది. భాగ్యంలో వృద్ధి ఉంటుంది. వివాహాలు కాని వారికి మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహాలు జరుగుతాయి. వైవాహిక జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా సంతానం లేని వారికి సంతానయోగం కలుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అన్ని వైపుల నుండి ధనలాభం కలుగుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన రేపటి నుండి కూడా మీకు ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు అభివృద్ధి చెందుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేక హోదా, స్థానం లభిస్తుంది. ఇక రేపటి నుండి కూడా మహాలక్ష్మి యోగం కారణంగా కోటీశ్వరులు అవబోతున్న ఐదవ రాశి తులారాశి. ఇక ఈ యొక్క తులారాశి వారికి రేపటి నుండి కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన అపారమైన ధనలాభాలు కలుగుతాయి. గతంలో ఆగిపోయిన ఇక తిరిగి రావు అని అనుకున్న మీ డబ్బులు మీ చేతికి అందుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో అద్భుతమైన విజయాలు కలుగుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. మీరు చేస్తున్న పనులు ఏమైనా ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. అద్భుతమైన లాభాలు కలుగుతాయి. కష్టం అని అనుకునే పనులు రేపటి నుండి అతి సులభంగా పూర్తి చేసుకుంటారు. మీరు చేస్తున్న అన్ని పనులు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఇక రేపటి నుండి కూడా మహాలక్ష్మి యోగం కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన కోటీశ్వరుడు అవబోతున్న ఆరవ రాశి కుంభరాశి. ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి నుండి కూడా ధనానికి సంబంధించిన అన్ని విషయాలలో వృద్ధి ఉంటుంది. ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. ఇది వరకు కష్టం అని అనుకునే పనులు ఇప్పుడు అతి సులభంగా పూర్తి చేస్తారు. ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన కుంభరాశి వారికి సమాజంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్న వారికి అద్భుతమైన ధనాదాయం లభిస్తుంది. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. మీ ద్వారా జరిగేటువంటి పనులు విజయాలు సాధిస్తాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీకు అన్ని పనులు 3 పూలు 6 కాయలుగా ఉండబోతుంది.
ఫ్రెండ్స్, చూసారు కదా, రేపటి నుండి కూడా మహాలక్ష్మి యోగం కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన లక్ష్మీ కుబేరులుగా అవ్వబోతున్న 6 రాసుల వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ 6 రాసుల వారు మర్చిపోకుండా ప్రతి శుక్రవారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి ఇంట్లో, మీ ఇంట్లోనే మీ చేతులతో అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించండి. అదేవిధంగా మీకు వీలైతే ఒక ఇద్దరు ముత్తైదువులకు తాంబూలాలు కూడా ఇవ్వండి. తద్వారా ఆ అమ్మవారి కృపా కటాక్షాలకు మరింత చేరువకండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. Thanks for watching.